Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో జాబ్స్ కోసం నోటిఫికేషన్ విడుదలైంది. CCMB Hyderabad లోపల పోస్టింగ్కి సంబంధించి మనకి నోటిఫికేషన్ విడుదలైంది. CCMB Hyderabad jobs notification ఇది. సో ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ యొక్క ప్రాసెస్, అదేవిధంగా ఖాళీలు, అర్హతలు, మిగతా అన్ని రకాల పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. C C M B centre for cellular and molecular biology అనేది సిఎస్ఐఆర్ పరిధి లోపల పనిచేసే సంస్థ. ఈ సిఎస్ఐఆర్ పరిధిలో పనిచేసే CCMB Hyderabad మనకు ఉప్పల్ రోడ్లో హబ్సిగూడ అంటే ఉస్మానియా యూనివర్సిటీకి దగ్గరలో ఉంటుంది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ముందుగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. బీఎస్సీ కానీ త్రీ ఇయర్స్ డిప్లొమా కానీ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీకి సంబంధించి అడుగుతున్నారు. ఫిఫ్టీ వరకు అప్పర్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. Twenty thousand rupees plus H R A ఉంటుంది. దాదాపుగా ఇరవై ఎనిమిది వేల వరకు శాలరీ వస్తుంది. ఈ రెండు పొజిషన్స్ కూడా మనకు రైస్ ఫీల్డ్ మేనేజ్మెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ లోపల ఉంటాయి. మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అప్పటి వరకు మనకి కంటిన్యూ ఉంటుంది. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. రెండు పొజిషన్లు ప్లాంట్ మాలిక్యులర్ బయాలజీలో, దానికి సంబంధించి master degree in natural or agriculture sciences or bachelor degree in engineering and technology అని ఇచ్చారు. ఇది కూడా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. సో అదేవిధంగా ఇంకో రెండు పొజిషన్లు వచ్చేసి molecular biology, cell biology, biochemistry దానిలో ఉంటుంది. So master degree in any area of biology ఇచ్చారు. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. ముప్పై ఒక వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. National eligibility test, C S I R, U G C NET ఇవన్నీ క్వాలిఫై అయిన వాళ్ళకి ఆ నెట్ గేట్ లేకపోతే ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ అనేది ఇస్తారు. సో ప్రాజెక్ట్ అసోసియేట్ టూకి సంబంధించి ఇంకొక పొజిషన్ ఉంది. మ్యామేలియన్ సెల్ కల్చర్ మెయింటెనెన్స్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. Thirty five years age limit ఇచ్చారు. ఎంఎస్సీ లైఫ్ సైన్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇది రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటుంది. అదేవిధంగా మనకు సీనియర్ రీసెర్చ్ ప్రాజెక్ట్ అసోసియేట్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. M S C life sciences from recognised university లేదా ఫోర్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఎంఎస్సితో పాటుగా four years experience in research, developmental, industrial and academic institutions or science and టెక్నాలజీకి సంబంధించి ఇచ్చారు. So doctoral degree in science, engineering technology, pharma, M D, M S ఉన్న వాళ్ళకి కూడా ఇస్తారు. అదేవిధంగా ఫార్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. Forty two thousand plus H R A ఉంటుంది. సో దీనిలో ఒకటి సెల్ బయాలజీలో, ఒకటి పెట్రోకెమిక్ పెట్రో పెట్రో ప్రోటియోమిక్స్లో ఉంటుంది. సో సీనియర్ రీసెర్చ్ ఫెలో ఒక వేకెన్సీ ఉంది. సో దీనికి సంబంధించి M S C life sciences chemistry from recognise ఇచ్చారు. టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో వీటన్నిటికి సంబంధించి మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చేసి పెరగవచ్చు, తగ్గొచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఎవరైతే రిజల్ట్ వస్తుందో లాస్ట్ డేట్ వరకు ఆ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. లేకపోతే ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు, రిజల్ట్ వచ్చే వాళ్ళు, రిజల్ట్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు not eligible అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎలిజిబిలిటీ అనేది ఉన్న వాళ్ళు మాత్రం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఎక్కడైతే మెన్షన్ చేశారో ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలి. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వరు. స్క్రీనింగ్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి మనకి షార్ట్ లిస్ట్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ అందిస్తారు. సెలక్షన్ ప్రొసీజరు దాదాపుగా ఇంటర్వ్యూ ద్వారానే ఉంటుంది, లేదా టెస్ట్ ద్వారా కూడా ఉండే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ పొజిషన్స్ కాబట్టి టెంపరీ ఉద్యోగాలే. సో వీటికి టీఏడిఏ ఇవ్వరు ఇంటర్వ్యూకి సంబంధించి. సో ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి నైన్ థర్టీ టు సిక్స్, అది కూడా వర్కింగ్ డేస్ రోజనే క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎవరికైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా ఆఫీస్ అవర్స్ అవే ఉంటాయి కాబట్టి దాని వరకే ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు మాత్రం ఎలిజిబిలిటీ చూసుకొని అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆరు మే రెండు వేల ఇరవై నాలుగు అనేది చివరి తేదీగా ఉంది. మ్యాక్సిమం ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సో దానికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.